CBI వాళ్ళు దర్యాప్తు మొదలుపెట్టారు. అయితే వాళ్ళు మొదలుపెట్టి కూడా దాదాపుగా 15 రోజులు అవుతుంది. అయితే అప్పటి నుంచి చాలామంది సాక్షులు భయపడుతున్నారు. ఒకటి తర్వాత ఒకటి వెలుగులోకి వస్తుంది. ఒక గుర్తు తెలియని వ్యక్తి తీసిన ఈ ఫోటో కారణంగా పూర్తిగా తారుమారైపోయింది పరిస్థితి. అసలు ఈ ఫోటోలో ఎవరున్నారు, అసలు పరిస్థితి ఏంటి అంటే, మృతదేహం ఎంక్వైరీ అయిపోయి పోస్ట్ మార్టంకి వెళ్ళే లోపు జరిగిన ఒక ఘటన ఇది. అంటే దాదాపుగా పదుల సంఖ్యలో మృతదేహాన్ని అక్కడంతా కూడా చుట్టుముట్టేశారు. కనీసం సెమినార్ హాల్ వైపు రిస్ట్రిక్టెడ్ ఏరియా కూడా పెట్టలేదు. ఇదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఒక మహిళా సాక్ష్యం CBI ఆఫీసర్లకు చాలా కీలకంగా మారిందట. అయితే అసలు ఆ రోజు ఏం జరిగింది, ఎవరు ఆ అమ్మాయిని చూశారు మొదటిసారి, చూసినప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి అనేది కనుక చూస్తున్నట్టయితే, మొదటిసారిగా ఆ అమ్మాయి అంటే ఒక మహిళ ఆ బాధితురాలను చూసినప్పుడు ఒంటిపైన అసలు బట్టలే లేవుట. పూర్తిగా బట్టలన్నీ చినిగిపోయి ఆ అమ్మాయి ఎక్కడికక్కడ రక్తపు మడుగులో పడి ఉందట. అసలు ఆ అమ్మాయి, ఆ బాధితురాలు, ఆ అమ్మాయి పేరుని గుర్తించడానికి కూడా ఆమెకు, ఆ సాక్షికి మైండ్ బ్లాక్ అయిపోయిందట. ఎందుకంటే మనం మామూలుగా మామూలు బట్టల్లో చూస్తుంటాం ఎవరినైనా సరే. అటువంటి హృదయ విదారకమైన రూపులో చూసేసరికి ఇంకా ఆమె చాలా అంటే చాలా భయపడిపోయింది. అయితే చుట్టుపక్కల ఎవరినైనా పిలుద్దామన్నా కూడా ఎవరూ కనిపించలేదట. అయితే సాధారణంగా సెమినార్ హాల్కి చుట్టుపక్కల చాలామంది నైట్ డ్యూటీ చేసే డాక్టర్లు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి సంబంధించిన సామాన్లు తీసుకుంటూ ఉండటము, ఆహార పదార్థాలు ఏమైనా ఉంటే పెట్టుకోవటము, బాత్రూమ్స్కి వెళ్ళటం అవి చేస్తూ ఉంటారు. కానీ ఆ రోజు ఏంటో విచిత్రంగా ఎవరూ కనిపించలేదని, అసలు అంతా కూడా ఆ కారిడార్ అంతా నిర్మానుష్యం అయిపోయిందని, నేను దాదాపుగా గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తే వరకు ఎవరూ లేరని ఆమె చెప్పటం CBI వాళ్ళకి షాక్కి గురి చేసింది. అంతేకాకుండా కింద సెక్యూరిటీ వాళ్ళేమో అసలు మా ప్రమేయం లేకుండా అక్కడ ఏదో జరిగిందన్న విషయం పైన పూర్తి స్థాయి క్లారిటీ లేకుండా ఎవరెవరో వచ్చేసి హాస్పిటల్ అంతా ధ్వంసం చేశారని వాళ్ళు చెప్తున్నారు. మరొక వైపు తనతో పాటు నైట్ డ్యూటీ చేసిన చాలామంది జూనియర్ డాక్టర్స్ ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్లోనూ ఫస్ట్ ఫ్లోర్లోనూ పనిచేశారో తను చాలా బాగా చేసిందని, దాదాపుగా 12:30 వరకు 12 వరకు కూడా ఆమె అలాగే వర్క్ చేసుకుని ఆ తర్వాత భోజనానికి వెళ్ళిందని, తనతో పాటు ఇంకొక ముగ్గురు నలుగురు కూడా జూనియర్ ట్రైనీ డాక్టర్లు ఉన్నారని, అయినా ఆ ఘటన అర్ధరాత్రి 1 గంట ఆ ప్రాంతంలో జరిగితే పొద్దున్న 11 వరకు కూడా ఎవరికీ తెలియలేదని ఆ విషయాలన్నీ కూడా బయటపెట్టడం జరిగింది. అయితే ఆ ప్రత్యక్ష సాక్షి చెప్పిన ఇంకొక విషయం ఏంటి అంటే, తను అక్కడ ఉండే సమయంలో, అంటే తను కింద డ్యూటీ చేస్తున్న సమయంలో కనీసం ఒక చిన్న అరుపు కానీ ఒక చిన్న శబ్దం కానీ రాలేదన్న మాట చెప్పింది. అయితే ఆమె మొదటిగా అక్కడున్న హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్‌కి చెప్పానని, ఆ తర్వాత తన డ్యూటీ అయిపోయిందని, కానీ చాలాసేపు అక్కడే ఉందని, అంటే ఆ ఆ హాస్పిటల్‌లోనే ఉండి అసలు ఏమైందో తెలుసుకుందామని అనుకుంది. అయితే ఇక ఆ సమయంలో అక్కడికొచ్చిన పోలీసులు వాళ్ళు ఆ ప్రదేశాన్ని ఖాళీ చేయమని చెప్పడంతో వెళ్ళిపోయానని చెప్పింది. అయితే ఇవన్నీ కూడా కొత్తగా వస్తున్న సాక్ష్యాలు. అంటే CBI వాళ్ళకి అక్కడున్న ఆధారాలన్నీ కూడా తారుమారైపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఆ ఘటన చూసిన వాళ్ళని ఎవరైనా ప్రత్యక్ష సాక్షులు ఉన్నారేమో అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. అప్పుడు ఆ సమయంలో అక్కడ పనిచేసే మహిళ చెప్పిన విషయాలు ఇవి.